విజయనగరం జిల్లా కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ గురించి లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనం. ఐదు రూపాయలకు టీ కూడా రాని ఈ రోజుల్లో భోజనం లభిస్తుంది. దీనిపై ప్రజల ఆనందాలకు హద్దులు లేవు. ఆకలితో వచ్చిన నిరుపేదలకు, మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఉపాధి పనులకు వచ్చిన కార్మికులకు వివిధ ప్రాంతాల నుండి జిల్లా కేంద్రంకు రోజుకు వేల సంఖ్యలో జనాభా వస్తారు. హాస్పిటల్కి వచ్చేవారు, ఆర్టీసీ కాంప్లెక్స్కు వచ్చే ప్రయాణికులు ఒక పూటకి భోజనం కొనాలంటే ఎనభై రూపాయల నుండి వంద రూపాయల వరకు హోటల్లో భోజనం ధరలు ఉన్నాయి. ఇలాంటి ధరలు ఉన్నప్పుడు మధ్యతరగతి ప్రజలకు భోజనం కొనుక్కొని తినాలంటే చాలా కష్టమవుతుందని, ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఐదు రూపాయలకే భోజనం లభిస్తుంటే చాలా సంతోషం కలుగుతుందని ఇక్కడికి వచ్చిన ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
భోజనం కానీ చాలా చక్కగా ఉంది ఐదు రూపాయలకి. స్టూడెంట్స్కి కానీ మాలాంటి జాబ్ పర్సన్స్ కానీ ఎక్కడైనా బయట తినాలంటే వంద రూపాయలు అవుతుంది. ఇది ఐదు రూపాయలతో చాలా మెరుగు. మళ్ళీ కావాలంటే ఒక ఎక్స్ట్రా టోకెన్ తీసుకోవాలి, మళ్ళీ ఐదు రూపాయలు ఇచ్చి
మళ్ళీ మళ్ళీ అకౌంట్ ఐదు రూపాయలు ఇచ్చుకోవాలా?
మళ్ళీ ఒక ఐదు రూపాయలు ఇచ్చుకొని తీసుకోవాలి.
ఏమేమి పెడుతున్నారు మధ్యాహ్నం?
ఒక కర్రీ పెడుతున్నారు, పెరుగు, సాంబార్, రైస్.
విజయనగరం జిల్లాలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉంది. ఉదయం నుండి రాత్రి వరకు మూడు పూట్ల అన్నా క్యాంటీన్ ఆకలి తీరుస్తుంది. ఉదయం ఇడ్లీ, ఉప్మా, పూరి, పొంగలి ఉంటుంది. మధ్యాహ్నం అన్నం, సాంబార్, కూర, పెరుగు, పచ్చడి ఉంటుంది. రాత్రికి అన్నం, సాంబార్, పెరుగు, పచ్చడి ఉంటుందని, వారంలో ఆదివారం మినహా మిగతా అన్ని రోజులు ఉంటుందని అన్నా క్యాంటీన్ నిర్వాహకులు లోకల్ ఎయిటీన్కి తెలియజేశారు.
శ్రవంతి, ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ అన్న క్యాంటీన్లో సూపర్వైజర్గా చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు. ఇడ్లీ ఉప్మా ఒకరోజు, ఇడ్లీ పూరి ఒకరోజు, ఉప్మా ఇడ్లీ పొంగల్ ఇడ్లీ ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెవెన్ హండ్రెడ్ లంచ్ ఇస్తారు. రైస్, సాంబారు, కర్రీ, పచ్చడి, పెరుగు. నైట్ డిన్నర్ ఫోర్ హండ్రెడ్ ఇస్తారు. అది కూడా రైస్, సాంబారు, కర్రీ ఒకటి, పచ్చడి, పెరుగు ఒకటి.